మోకళ్ళలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్ గౌరవనీయులు జనసేన అధ్యక్షులు మిత్రులు పవన్ కళ్యాణ్ గారు అదే సందర్భంలో బీజేపీ రాష్ట పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు గౌరవనీయులు అచ్చెంయుడు గారు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నూతనంగా ఎంపికైనటువంటి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు అందరూ కూడా మనస్ఫూర్తిగా కంగ్రాజులేషన్స్ అదే సమయంలో మీరందరూ కలిసి నన్ను శాసనసభ నాయకుడుగా ఎన్డీఏ శాసనసభ నాయకుడిగా ఎన్నుక ఎన్నుకున్నందుకు మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా అభినందన తెలియజేస్తున్నా ధన్యవాదాలు ఇప్పుడే మిత్రులు మాట్లాడారు నేను కూడా చాలా ఎన్నికలు చూశాను ఈసారి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇవ్వనటువంటి తీర్పు ఇచ్చారు ఈ తీర్పు మళ్లీ నిలబెట్టుకునే బాధ్యత ఉంటుంది అయితే రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజలందరికీ శిరస్సు వంచి వాదాభివందనం చేస్తున్నా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీరు చూపించిన చొరవ కోసం అందరం కూడా ఒకటి క్యాంపెయిన్ చేశాం ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి ప్రజలు గెలిచారు రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ఇక్కడుండే శాసనసభ్యులపైన పైన ఉంది ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక అరాచక పాలన ఒక విధ్వంసకర పాలన మామూలుగా ఇది చూస్తే ఈ కూటమి ఏర్పాటు చేసినప్పుడు కూడా నేను ఎప్పుడూ మర్చిపోలేను ఇప్పుడే పురంధేశ్వర్ గారు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మూడు పార్టీలు కూడా ఒక అత్యున్నతమైన ఆశయాల కోసం పార్టీలు పెట్టినప్పటికీ ఈరోజు కలయిక కూడా మీరు చూస్తే ఈ కలయికని చాలా ఎన్నికలు చూశాను కానీ నా చరిత్రలో ఎన్నికలైన తర్వాత కంప్లైంట్స్ ఉండేటివి ఇక్కడ పలానాలు సరిగా పనిచేయలేదు ఇక్కడ ఈ నాయకులు కోఆపరేట్ చేయలేదని నేను చూసిన మొట్టమొదటి ఎన్నిక ఈసారి ఎన్నికల్లో మాత్రం నూటికి నూరు శాతం మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు సమిష్టిగా పనిచేశారు దానికి కారణం మనం ఒకసారి అన్వేషిస్తే ప్రజలు మనోభావాలకు అనుగుణంగా మన కార్యకర్తలు కూడా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్తని మూడు పార్టీల తరఫున ఉండే ప్రతి ఒక్క కార్యకర్తని నాయకుడిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా కృతజ్ఞత తెలియజేస్తున్నా మేము చాలా వేవ్స్ చూశాం తొంభై నాలుగులో వన్ సైడ్ ఎన్నికలు జరిగాయి అప్పుడు కూడా ఇన్ని సీట్లు రాలా ఇన్ని ఓట్లు రాలా ఈరోజు మనం చూస్తే నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లు గెలిచాం అంటే పదకొండు సీట్లే ఓడిపోయాం అంటే స్ట్రైకింగ్ రేట్ నైంటీ త్రీ పర్సెంట్ అంటే మామూలుగా నైంటీ త్రీ పర్సెంట్ రావడం అనేది దేశ చరిత్రలోనే అను అనుదైన అనుభవం ఇది అలాంటి అనుభవం ఇక్కడ చూపించారు ఓటింగ్ కూడా యాభై ఏడు శాతం ఓట్లు వేశారు మనకు యాభై పర్సెంట్ ఓట్లు వేస్తే ఎక్కువ అనుకుంటాం అలాంటిది యాభై ఏడు శాతం ఆవుడేదిగా ఈ రాష్ట్ర ప్రజానీకం మనల్ని ఆశీర్వదించారంటే మనలో ఎంత బాధ్యత పెరిగిందో మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది జిల్లాల వారుగా పార్లమెంట్ల వారుగా విశ్లేషిస్తే శ్రీకాకుళం క్లీన్ స్వీప్ ఏడుకు ఏడు గెలిచాం విజయనగరం అన్నీ గెలిచాం అరకు రెండు మూడు ఎన్నికల్లో మనం గెలవకుండా ఈసారి ఎన్డీఏ అభ్యర్థులు చూస్తే ఏడుకు ఐదు గెలిచాం మన దురదృష్టం పార్లమెంటు పోయింది అక్కడి నుంచి విజయవా వైజాగ్ ఏడుకు ఏడు గెలిచాం అనకాపల్లి ఏడుకు ఏడు గెలిచాం దెన్ తూర్పుగోదావరి కాకినాడ అమలాపురం రాజమండ్రి నరసాపురం పక్కన వస్తే ఏలూరు మచిలీపట్నం కృష్ణ గుంటూరు నరసరావుపేట బాపట్ల అన్స్టాపబుల్ ఏడుకు ఏడు నిలిచాం